ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి తొంభై ఆరో శ్లోకం భావం. తత్రం వైదాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యః కో వా న భవతి పతిః కైరపి ధనై మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుజాభ్యః మా సంగః కురవకతరోరప్యసులభః. ఓ మహాసతీమ తల్లి, కొందరు సరస్వతిని, కొందరు లక్ష్మిని స్వాధీనపరుచుకొని విద్యాపతులు, లక్ష్మీపతులు కాగలుగుతున్నారు. కానీ నీవు మాత్రం ఎవరికీ వశం కావు, దగ్గర కావు. ఒక్కో చెట్టుకు ఒక్కో దోహదిక్రియ చెప్పబడింది. అందు గోరింటాకు స్త్రీ ఆలింగనం వల్లనే పూస్తుందని కవులు వర్ణించారు. సరస్వతి సర్వ విద్యాధిష్టాన దేవత, జ్ఞానాధిష్టాన దేవత, ఆత్మానాత్మ విచారణ కలిగిన బ్రహ్మ పరోక్ష జ్ఞాన స్వరూపిణి సరస్వతి. ఆమె కూడా సౌందర్యాది దేవత అయిన శ్రీమాత అవతారమే. కనుకనే లలితానామాల్లో సరస్వతి, శాస్త్రమయి, జ్ఞాన విద్య మొదలైన అన్య నామాలు చెప్పబడ్డారు. లక్ష్మీదేవి కూడా శ్రీ త్రిపుర సుందరి అంశ కనుకనే శ్రీ మహాలక్ష్మి అని చెప్పారు. లోకంలో చదువుల తల్లిగా శారదను, ధనప్రదాతగా ధనలక్ష్మిని, శక్తి ప్రదాతగా చిచ్చక్తి మాత్రం ఆరాధించడమే ఆచరణలో ఉంది. కానీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురమ్మల మూల కుటుంబగా ఈ జగజ్జననియే. ఓం శ్రీమాత్రే నమః.